Hi friends, good morning, good morning, happy Saturday, happy weekend. మరి ఈ సాటర్డే రోజున మనం అందరం కాఫీ కబుర్లు చెప్పుకుందామా? రోజు ప్రతి శనివారం లాగానే మంచి స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత మీ ముందుకి కాఫీ కబుర్లతో వచ్చేసింది మీ అభిమాన హిమబాల. మరి ఇవాల్టి కాఫీ కబుర్లలో నేను ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఇప్పటి యువతకి, పిల్లలకి ఫాస్ట్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం, అట్రాక్ట్ అయిపోతున్నారు. ఇంట్లో చేసే శుభ్రమైన ఆహారం కన్నా కూడా బయట ఎలా ఉన్నా సరే ఆ ఆహార పదార్థాలంటే చాలా ఇష్టం, చక్కగా తినేస్తున్నారు. పిల్లలు కూడా అలాగే ఉన్నారు. ఆ బయటి ఆహారాలు, ఆ fast foods, road side foods అట్రాక్షన్గా colours తోటి, మంచి మంచి రంగులతోటి అట్రాక్షన్గా కనిపించేసరికి అవే తినాలని ఉంటుంది వాళ్ళకి. మరి ఈ రంగు, రుచి, వాసనల సంగతి ఏంటో కాసేపు మన కాఫీ కబుర్లలో ముచ్చటించుకుందామా మరి? కానీ ఇది ఆరోగ్యానికి మంచిది కాదని వాళ్ళకి తెలియదు. మరి ఇటువంటి విషయాన్ని ఇవాళ కాఫీ కబుర్లలో చెప్పుకుందాం. మరి కల్తీ ప్రమాదకర ఆహారాల నుంచి ప్రజలను రక్షించడానికి ఇండియాలో ఎన్నో చట్టాలున్నాయి. ఆహార శక్తి నిరోధక చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగు, ఆహార భద్రతా ప్రమాణాల చట్టం రెండు వేల ఆరు, ఆహార ఉత్పత్తుల ప్రమాణాలు, ఆహారం రంగు, రుచి నిల్వ కోసం కలిపే పదార్థాల నియంత్రణ నిబంధనలు రెండు వేల పదకొండు తదితరాలు ఆ కోవకి చెందినవే. అయితే కొందరు వ్యాపారస్తులు అవగాహన లేమి వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల కృత్రిమ రంగులు కలిపి నాసిరకం ఆహార పదార్థాలను విఫణిలో ముంచెత్తి ప్రజారోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు. కృత్రిమ రంగులను ఎక్కువగా పెట్రోలియం ఉత్పత్తుల నుంచి తయారు చేస్తారు. వాటిలో సింహ భాగం ఆరోగ్యానికి ప్రమాదకరమని పరిశోధనల్లో తేలింది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ ఆహార రంగుల విఫణి విలువ దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్లు ఉంటుందని అంచనా. అందులో అధిక వాటా భారత్, చైనా వంటి ఆసియా దేశాలదే. స్వీట్లు, కొన్ని రకాల కేవల కేకులు, డ్రింకులు, వేపుళ్ళు, మసాలాలు తదితరాల్లో కృత్రిమ రంగులు ఎక్కువగా వాడుతున్నారు. ఇటీవలి కాలంలో మాంసాహారాల వంటకాల్లో వాటి వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఇంతేనా, మిఠాయిలు, కేకులు, మసాలాలు, మాంసాహారానికి ఎరుపు రంగు, బంగాళదుంప చిప్స్, పాప్కార్న్ వంటి వాటికి పసుపు రంగు, ఐస్ క్రీమ్ సూపులు, బఠానీలు తదితరాలు నీలం, ఆకుపచ్చ రంగులు వాడుతున్నారు. మార్కెట్లో వినియోగించే సాసులు, బిర్యానీ, తందూరి చికెన్లలో కూడా కృత్రిమ రంగులు కలుపుతున్నారు. చిన్నపిల్లలు తినే పీచు మిఠాయి, పుల్ల, ఐస్ ఐస్ జెల్లీ మొదలైన వాటిలో కూడా ప్రమాదకరమైన రంగుల వినియోగాన్ని అధికంగా ఉపయోగిస్తున్నారు. మరి ఇవి పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలపై ప్రభావం చూపిస్తున్నాయి. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు మొదలైన మాంసాహారాలకు కృత్రిమ రంగులు అద్దడం వల్ల అవి నాణ్యంగా, తాజాగా ఉన్నట్లు కనిపిస్తాయి. దాంతో వినియోగదారులు రోజుల తరబడి నిల్వ ఉన్న వాటిని తాజా పదార్థాలుగా భ్రమించి ఆరగించి అనారోగ్యం పాలవుతున్నారు. ఉడికించిన ఆహార పదార్థాల్లోనే కాకుండా కారం, పసుపు, టీ, కాఫీ పొడి మొదలైన వాటిలో కూడా విషతుల్యమైన రంగులను కలుపుతున్నట్లు పరిశీలనలు వెల్లడవుతున్నాయి. కృత్రిమ రంగులు కలిపిన ఆహార పదార్థాలను ఎక్కువ కాలం తినడం వల్ల మనుషులు క్యాన్సర్ బారిన పడే అవకాశం కూడా ఉంది. పిల్లల్లో హైపర్ యాక్టివ్ అలర్జీ లక్షణాలు కనిపిస్తాయి. పురుషుల్లో మరి మూత్రనాళ ఇన్ఫెక్షన్లతో పాటు జీర్ణకోశ వ్యాధులు కూడా, ఉబ్బసం వంటివి కూడా తలెత్తుతాయి. సింథటిక్ రంగులు స్త్రీల విషయంలో ఋతు సంబంధ ఇబ్బందుల్ని కలిగిస్తాయి. మైగ్రేన్ తలనొప్పి, థైరాయిడ్, గర్భకోశ, కిడ్నీ, కాలేయ వ్యాధులకు కారణమవుతున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కృత్రిమ రంగుల బా బారి నుంచి తప్పించుకోవాలంటే పలు జాగ్రత్తలు తీసుకోవాలి. శుద్ధి చేసిన ఆహార పదార్థాలను కొనుగోలు చేసేటప్పుడు వాటిలో కృత్రిమ రంగులు కలిశాయో లేదో తెలుసుకోవాలి. ఇందుకోసం ఆయా ప్యాకెట్ల మీద ముద్రించి ఉన్న వివరాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. విపరీతంగా సింథటిక్ రంగులు వాడుతున్న హోటళ్లు, రెస్టారెంట్లకు దూరంగా ఉండడం మంచిది. కృత్రిమ రంగుల స్థానంలో క్యారెట్, బీట్రూట్, గోధుమ గడ్డి, పాలకూర, కుంకుమ పువ్వు తదితరాలతో సహజ సిద్ధంగా తయారు చేసిన రంగులను వినియోగించాలి. పసుపు పొడిని వాడడం వల్ల ఆహారానికి మంచి రంగు రావడమే కాకుండా దాని యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. హోటళ్ళు, రెస్టారెంట్లు, ఇతర ఆహార తయారీ విక్రయ కేంద్రాల్లో అధికారులు తరచూ తనిఖీలు నిర్వహించాలి. నిబంధనలకు విరుద్ధంగా విచ్చలవిడిగా ప్రమాదకర రంగులు వాడుతున్న వారిపై కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. ప్యాకెట్లలో విక్రయించే ఆహారాల్లో వినియోగించిన పదార్థాల గురించి వాటిపై ముద్రించేలా చూడాలి. టార్గెట్లు నిర్దేశించుకొని నమూనాలు సేకరించి ఆహార కల్తీని, కృత్రిమ రంగుల వినియోగాన్ని అరికట్టాలి. ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ ఆమోదం పొందిన రంగులనే వినియోగించేలా తిండి పదార్థాల తయారీ తయారీదారులకు హెచ్చరికలు జారీ చేయాలి. కృత్రిమ రంగులు ఆరోగ్యాన్ని ఎలా గుల్ల చేస్తాయన్న దానిపై సమాజంలో సరైన అవగాహన కల్పించడం కూడా అత్యంత కీలకం. అయితే ముందుగా వినియోగదారుడు ఆకర్షించబడే ఆహార పదార్థాలకు కృత్రిమ రంగులు కలపడం ఇటీవల అధికమై వాటి వల్ల క్యాన్సర్, మధుమేహం, బీపీ వంటి జబ్బులు చుట్టుముట్టి చిన్న వయసులోనే అనేక రోగాలకు పాల్పడుతున్నారు. మరి ఈ క్రమంలో ఇటువంటి పదార్థాలను రంగులకి వాటి రంగులకి వాటి ప్రభావం అయ్యి అటువంటి ఆహార పదార్థాలని కాకుండా మరి సహజ సిద్ధమైన ప్రకృతి మనకి ప్రసాదించిన ఎన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి. అటువంటిని ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నిస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఇవాళ నా కాఫీ కబుర్లలో మీ అందరికీ ప్రస్తావించి చెప్తున్నాను. Thank you very much. Thank you. Have a nice day. Me Himabala.